నమస్కారం రైతన్నలు, అన్నదాత సుఖీభవ, రైతు దేవోభవ. ఈ వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి.
దీనికి ఇక మీరు వచ్చి చెప్పిన దాకానే ఇక మల్చింగ్ చేసి ఊకున్నా, ఆ గడ్డి అట్లాగే పెట్టినా, దీనికి ఏం చేద్దామో చేద్దామనే ఉద్దేశంతో ఊకున్నా నేను.
దీంట్లోకి మనము ఇది డాక్టర్ సాయిల్గా మారిపోవాలా, దాని బలం అటు ఇవ్వాలి, వేరే ఇంత మొక్క బలంగా రావాలా. సింపుల్ స్ప్రేతోనే ఇది వెళ్ళిపోతుంది.
వెళ్ళిపోవాలి.
ఎక్సలెంట్ మీకు ఇది స్టార్టింగ్ నుంచే మీకు అన్నీ పోతాయి.
ఇది ఆ రకంగా కావాలా,
వెళ్ళాలి లాస్ట్, ఆ లాస్ట్ మొత్తం కవర్ కావాలి, వాటి లాస్ట్లో కవర్ అవుతుంది. చేయిద్దాం దానికి ఎట్లా చేయాలి ఇప్పుడు డిస్కస్ చేద్దాం.
ఏం చేద్దామని.
జీవన శాస్త్ర ప్రకారం పోతున్నాం టోటల్.
ఎలాంటి రసాయనాలు, యూరియా, డిఏపి, పురుగు మందులు, గడ్డి మందులు వాడకుండా సేంద్రియ వ్యవసాయం చేస్తూ మూడు అంచెల పద్ధతిలో తీగజాతి కూరగాయలు, ఆకుకూరలు సాగు చేసుకోవాలి. దీని ద్వారా రెట్టింపు దిగుబడి మరియు ఆదాయం పొందవచ్చు. దీనిని పందిరి పద్ధతి లేదా ట్రెల్లి పద్ధతిలో సాగు చేసుకోవచ్చు. ఈ పద్ధతిలో 6 అడుగుల దూరంలో అన్ని రకాల తీగజాతి కూరగాయల మొక్కలను పందిళ్ళ మీదికి పాకించుకోవాలి. వీటి మధ్య 2 అడుగుల దూరంలో మిరప, టమాటా, బెండ, వంగ, గోరుచిక్కుడు ఇంకా అన్ని రకాల కూరగాయల మొక్కలు పెంచుకోవాలి. పందిళ్ళ కింద ఖాళీ స్థలంలో మడులు ఏర్పాటు చేసుకొని అన్ని రకాల ఆకుకూరలు పెంచుకోవాలి. అశోక సూక్ష్మజీవన శాస్త్రం ప్రకారం సేంద్రియ పద్ధతిలో విత్తన శుద్ధి నుండి పంట కోతల వరకు EPF, EPB, humic acid, VAM, doctor soil, 50,000 ppm సేంద్రియ నూనెలను పీరియాడికల్గా అశోక కల్చర్స్ అన్నీ కూడా కలుపుకొని కాలువలు, స్ప్రింక్లర్లు, డ్రిప్ ద్వారా ఇవ్వవచ్చు. పిచికారి కూడా చేసుకోవచ్చు. మధ్య వరుసలో ఒక స్ప్రింక్లర్ పెట్టుకుంటే మంచి రిజల్ట్ కూడా పొందవచ్చు. రెట్టింపు దిగుబడి మరియు ఆదాయం పొందవచ్చు. సమగ్ర కలుపు నివారణకు స్వీట్ పొటాటో మెథడ్లో సాగు చేసుకోవాలి. దీని ద్వారా ఎలాంటి కలుపు రాదు, పైగా ఆదాయం కూడా వస్తుంది.
ఈ వరిగడ్డేసుడు ఇది మీరు ఇచ్చిన మందులే, తయారు చేసిన మందులే వాడు.
ఎక్కువ వేసారు, బాగా వేసారు.
సాయిరెడ్డి ఇట్రా,
ఇది
పని చేస్తుంది, కొట్టినట్టు కాదు సార్, పని చేస్తుంది.
ప్లాంట్ అది ఇప్పుడు నీకు ప్రాక్టికల్ అనిపిస్తాయి కదా.
ఇప్పుడు దీని మీద చూపిద్దాం.
ఇప్పుడు
ఇది ఎట్లుంది?
బాగుంది బాగుంది.
ఆకులు ఎట్లున్నాయి? పర్వాలేదా? ఇది
వెంకటరెడ్డి గారు క్యాప్సికమ్ స్టార్టింగ్ నుంచి వెళ్ళి విత్తన శుద్ధి నుంచి వెళ్ళి మనము సూక్ష్మజీవన శాస్త్ర ప్రకారమే సమగ్ర సస్యరక్షణ చేస్తున్నాం.
స్టార్టింగ్ నుంచి.
దీనికి మధ్యలో కలుపు బాధ లేకుండా మల్చింగ్ చేసినాం.
ఓకే.
దీని ఇంకా పని ఉంది. ఈ మల్చింగ్ దీన్ని డాక్టర్ సాయిల్గా మార్చుకునే పని ఉంది. చాలా సింపుల్, పైసా ఖర్చు లేకుండా తయారవుతుంది.
ఓకే.
ఆటోమేటిక్గా మొక్కలు ఆకులు రావాలి. ఇందులో కూడా మనం కొట్టినా కానీ వీటికి ఇప్పుడే స్టార్ట్ అయింది. ఇది ఆకు ముట్ట, పై ముడత, కింది ముడత, వైరస్ కొట్టే వైరస్ స్టార్ట్ అయింది కొంచెం కొంచెం.
మొన్న కొట్టినమే, మొన్న అది శుక్రవారం, అది మంగళవారం బుధవారం కొట్టినాం. మంగళవారం కొట్టేస్తాను అనుకుంటా.
దీనికి బెల్లం స్ప్రే చేయాలి సార్, అంటుకపోతుంది. చిన్న దోమ ఉంటుంది చూడు.
అది పోతుంది, దానికి ఏం తక్కువ మీకు. ఇప్పుడు దీనికి ఈ పై ముడత కింద ముడత తక్కినాక ఇప్పుడే మనకు పూత వలుగుతుంది. కావాలి పెద్దగా, ఈ ఆకులు మృదువుగా కావాలి.
అయితే సార్ త్రిప్స్ వచ్చింది కానీ చనిపోయింది.
పచ్చ పురుగు వచ్చింది ఒకటి, చచ్చిపోయినాయి ఇక్కడ మీకు.
ఇది ఒక్కటి కూడా కదులుతలేదు, అది పోయింది.
రైట్ రైట్. ఇప్పుడు దీంట్లో త్రిప్స్ అనేటి దీనిలో వచ్చేటి నల్ల తామర ఒక దెబ్బకే పడిపోతాయి. అవి నల్ల తామర ఎట్లా పడిపోతుంది అంటే
పోయింది, ఒక్కటి కూడా కదలిక లేదు చూడు.
ఉంది పోతాయి, అవి చంపుకుంటూ పోతాయి.
అంటే లేకపోతే పానంతో ఉండి పారుతాయి.
ఇంకో ఇప్పుడు ఇగో ఈ నల్ల తామర చూడండి, దగ్గర తీసుకురా, ఇది పువ్వు కిందికి ఉంది.
ఫోన్లు ఐఫోన్లు కొనాలా?
ఫ్లవర్.
ఇప్పుడు ఒక నల్ల తామర పురుగు తిరుగుతుంది చూడండి.
దాంట్లో ఉందా?
ఇది ఒకటి ఉన్నది, లోపల 10 అవుతాయి, 40 అవుతాయి, 60 అయిపోయి మొత్తం పీల్చేస్తాయి అటు.
ఓ
దీనికి ఏం స్ప్రే చేసినాము? ఈపీఎఫ్ స్ప్రే చేసినాం అంతేకాదు. మేము ఇచ్చిన 7 రకాల సూక్ష్మజీవుల్లో బవేరియా,
9 రకాలు.
ఉమ్,
ఇది పనిచేసేది బవేరియా.
9 రకాలు.
9 రకాల 7 రకాలలో ఒకటో దాంట్లో ఉండేది సూక్ష్మజీవన కీటకనాశనాలు 7 ఉంటాయి.
ఉమ్,
బవేరియా, వర్సెలా, మెటాయిజం, ట్రైకోడర్మా, తర్వాత ఈసారి ఇలాంటివి ఉంటాయి అటు.
ఉమ్,
అందులో కొట్టిన బవేరియా ఒక పురుగు మీద ఒక చుక్క ఇలా పడ్డా అనుకో, మొదటి రోజు 3 గంటలు తిరుగుతుంది, 24 గంటల్లో అది కోమాలకి వెళ్ళిపోతుంది.
ఉమ్, ఉమ్. ఓకే.
48 గంటల లోపల ఎల్లో కలర్ మారిపోతుంది.
ఉమ్,
72 గంటల్లో మాడిపోయి బుజ్జు పట్టేసి వేరే ఏ పురుగు వచ్చినా చంపుతూ ఉంటుంది.
ఉమ్.
మూడో రోజు ఎఫెక్ట్. ఇప్పుడు మీరు కొట్టిన 7 మందులు ఇది కొట్టైనా మళ్ళీ ఆకులకు వైరస్ సరిపోతలేదు ఇంకా దీనికి మన డాక్టర్లు ఎక్కువ రాలేదు. ఇంకా ఈ ఆకులు వైరస్ రాకుండా ఆగాలి, పూత మంచిగా రావాలి. కాయ వచ్చిన తర్వాత కూడా మీకు ఎండు తెగులు వస్తుంది, క్యాప్సికం కాయ పాడవుతుంది. అవన్నిటి సొల్యూషన్ మీరు ఇచ్చిన సూక్ష్మజీవ కీటక నాశనం 7 రకాలై, సూక్ష్మజీవన ఎరువులు 15 రకాల కాంట్లు ఉంటాయి. అలా భూమిలోకి వెళ్ళి అవి చెప్పే యూరియా, డిఏపి, సల్ఫర్, పొటాష్, సూక్ష్మ పోషకాలు, స్థూల పోషకాలు అన్నీ తీసుకుంటూ పూత ఎట్లా రావాలి, కెనాపి ఎట్లా పెరగాలి పంగలు, ఆ పూత వచ్చిన తర్వాత కాయ ఎట్లా మారాలి, అన్నీ అబ్బే మార్చుకుంటూ పోతాయి.
తీసుకుంటా. ఉమ్,
వీటికి బలంగా కాయ వచ్చిన తర్వాత పెద్ద కాయ రావాలంటే మనం ఏం చేస్తాం, వాటికి ఇంకా ఈ మీద 9 రకాల 6 రకాల నూనెలు ఉన్న Humic Acid ఇస్తున్నాము.
ఉమ్,
వేప, కానుగు, సీతాఫలం, ఆముదము, ఆవాలు, కొబ్బరి, ఈ 6 రకాలు 50,000 ppm నూనె. ఇది చాలా చీప్లో మనకైతాయి.
ఉమ్,
1000 లీటర్లు 1 లీటర్ కొడితే చాలు వాటికి మొక్క బలంగా బయటకు వస్తుంది. ఇంకా ఆ స్టేజ్ ఉంది మనకి. అది Humic Acid అట్లే పనిచేస్తుంది.
ఓకే.
ఓకే.
ఇప్పుడు డాక్టర్ సార్లు అక్కడ కూర్చొని డిస్కస్ చేద్దాం, డాక్టర్ సార్లు ఎక్కడ రైతు ఎట్లా తయారు చేయాలి,
ఇప్పుడు దీనికి కింద ఏమి ఇవ్వాలా, పైన ఏంది అదంతా?
ఏమి చేయాలి, డ్రిప్ ద్వారా ఏం పంపాలా, కింది ఇవి ఎట్లా చేసుకోవాలి. ఇవి అయిపోయిన స్టేజ్ ఉంది. ఇప్పుడు మనం చేసే పని దీనికి బాగానే ఇప్పుడు కావాలి.
బాగానే ఉంది.
ఇవి అడుగుతాయి ఇప్పుడు అవి.
ఇంకా ఇంకా ఎన్ని రోజులది ఇది మొక్క?
ఇప్పుడు దీనికి పోషకాలు ఇవ్వాలి.
ఇది నెల రోజులు కావచ్చు.
ఉమ్.
నెల రోజుల పంట ఇప్పుడు వీటికి పోషకాలు ఇవ్వాలి మనం, అన్ని రకాల పోషకాలు ఇవ్వాలి.
నెల రోజులు కావచ్చు అయింది. దీనికి నేను కెమికల్ వేయక ఆపేసిన.
ఊరికే పిచికారు కొట్టుకుంటూ అదే అదే
అంటే ఇంతకుముందు టమాటా కెమికల్ వేసినాం కానీ దీనికి కెమికల్ వేయద్దు, కెమికల్ వేసినవి కొద్ది రోజులనే అయిపోతున్నాయి. ఇప్పుడు షామీర్పేటలో మేము చాలా చూసినాం.
సార్.
ఒక ఆయన 25 ఎకరాలు పెట్టిండు నరసింహారెడ్డి అని.
తొందరగా
ఆయనది చూస్తే కొద్ది రోజులనే అయిపోయింది.
తనది.
కంట మొత్తం కథ అయిపోయింది పంట.
అయిపోయింది. ఈడ మన అంజన్న అని కామారెడ్డి లింగాపూరే, తను కొద్దిగా ఎక్కువ రోజులు వచ్చినాయి. అక్కడనే ఒక రైతు సంజీవరెడ్డి అని ఉన్నాడు. ఆయన ఈ రకంగా వీళ్ళ తిరిగా కెమికల్ కాకుండా ఈ
ఉండండి
రైతు అంటే వాళ్ళతోనే తిరుగుతాడు, అన్నీ చేస్తాడు. ఆయననేమో కొంచెం ఏంటంటే ఆ పల్లి పిండి అని, పశువుల
ఆమ్దా పిండి.
పేడ ఆముదం పేడ
పేడ ప్లస్ డిఏపిఎస్ ఏదో మొత్తం మీద కెమికల్ వ్యవసాయమే కానీ అది దాంట్లో ఆయన చేస్తాడు.
సంథింగ్ చేసుకుంటూ
ఏంటంటే ఈ జగ్గుతో పోపిస్తాడు చెట్ల దగ్గర ఇవి తయారు చేసి.
జగ్గుతోను ఒప్పిస్తాడు తయారు చేసి.
ఆయనది 9 నెలలు 10 నెలలు వచ్చింది ఇదే క్యాప్సికమ్.
ఇదే క్యాప్సికమ్
అంటే సంవత్సరం కూడా అవుతుంది అన్నారు, ఒక కొద్ది రోజుల ముందు తీసేసారు.
చూద్దాం. ఆయన చేసింది ఏంటిది? పేడ, నూనె చెక్కలు, అన్నిట్లో పేడ నూనె చెక్కలు మూత్రం కలుపుకుంటూ వాటికి తొను వేయించుకుంటూ పోయిండు.
ప్రతి దానికి పేడ కలిపిండు ఆయన.
అవును,
అంతకుముందు వాళ్ళ కెమికల్ యూరియాలు డిఏపులు అవన్నీ సల్ఫర్ చేసుకుంటూ పురుగు మందు కొట్టుకుంటూ గడ్డి మందు కొట్టుకుంటూ అన్నీ ఇచ్చిండ్రు. వాళ్ళ పంట ఒకటే దెబ్బకు పోయింది.
పోయింది.
వాళ్ళు ఈ ఇటువంటి ఎరువులు వేయకుండా కెమికలే ఏమి ఇచ్చినా కానీ డ్రిప్ ద్వారానే ఇచ్చారు మొత్తం.
2-3 నెలలు 6 నెలలు రాదు కెమికల్ వచ్చినాయి. ఇప్పుడు దీన్ని మనకేం కావాలి మరి? అది లోట పెట్టి పోయడం చాలా కష్టము, లేబర్ ఎక్కువ అవుతుంది.
అవును అవును.
మళ్ళీ దాంట్లో ఏమవుతుంది, ఎప్పుడైతే పేడ మూత్రము గట్టి కలుపుతున్నాం అంటే జీవామృతం తయారు చేస్తున్నాం. కామన్గా ఇప్పుడు సార్ చెప్పినట్టు దాంట్లో 10 కిలోల పచ్చిపెండ తీసుకుంటే అందులో కొన్ని బిలియన్ ట్రిలియన్స్ కలుపు విత్తనాలు వస్తాయి పచ్చిపెండ, అవి పెరిగి ఇబ్బంది చేస్తున్నాయి.
అవును అవును.
తర్వాత తయారు చేసిన జీవామృతం కూడా మనకు 4 నుంచి 7వ రోజు వరకునే వాడుకోవాలి. 4 బిఫోర్ వాడినా అలా సూక్ష్మజీవులే ఉండవు, ఏ రోజుల వరకు వాడినా కానీ సూక్ష్మజీవులు ఉండవు, కానీ నష్టం చేయవు, పంటకైతే కొంచెం మంచిగా వస్తుంది.
ఉండవు.
దాన్ని ఇంకా ఈజీగా ఎట్లా చేసుకోవాలి, ఘన జీవామృతం తయారు చేసి పెండ పెట్టుకొని బెల్లం వేసి ఇవన్నీ పిండి వేసుకుంటే కాస్ట్లీ చేసేసినా కానీ అది కాస్ట్లీ పడుతుంది.
ఉమ్, ఉమ్,
దాన్ని ఎట్లా తగ్గించుకోవాలి అది ఇప్పుడు మీకు చెప్పేది.
Okay.
Thank you for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైతే ఈ వీడియో ఉపయోగపడుతుందో వారికి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.